ఆంధ్రప్రదేశ్ లో కొత్త మెడికల్ కాలేజెస్ విషయంలో చాలా రచ్చ జరుగుతుంది ప్రభుత్వం ఏమో పిత్రి విధానం చాలా మంచిదని అపోజిషన్ ఏమో ఈ ప్రైవేటైజేషన్ కరెక్ట్ కాదు పేద ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని ఇందులో ఏది రైట్ ఏది బాగుంది పెంచుకుంది పాయింట్ నెంబర్ వన్ గత ప్రభుత్వంలో పదిహేడు గాను కేవలం అరకు రక ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించారు అదే ప్రస్తుత ప్రభుత్వం ఒక సంవత్సరంలో పాత గవర్నమెంట్ బకాయిలు తీర్చి ట్వంటీ టూ పర్సెంట్ అబలంగా మెడికల్ కాలేజీ పూర్తి చేసింది పాయింట్ నెంబర్ టూ గత ప్రభుత్వ హయాంలో కట్టిన స్పీడ్ లో గనక ఈ పదిహేడు కాలేజీలు కడితే ఇంకో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది అదే ఈ విధానంలో వాళ్ళు సూచించినట్టయితే అయితే టూ టు అండ్ హాఫ్ ఇయర్స్ లో పదిహేడు కాలేజీలు రెడీ అయిపోతాయి పాయింట్ నెంబర్ త్రీ గత గవర్నమెంట్ కట్టిన స్పీడ్ లో ఈ పదిహేడు కాలేజీలు కడితే ఇరవై నుంచి ఇరవై సంవత్సరాలు మన పిల్లలకి ఎంబీబీఎస్ పీజీ సీట్లు అందుబాటులోకి రావు కొత్త పీ విధానం అయితే కరెక్ట్గా మూడు సంవత్సరాల్లో రెడీగా ఉంటాయి పాయింట్ నెంబర్ ఫోర్ గత గవర్నమెంట్ స్కూల్లో గనక ఇలాగే కడితే ఈ సర్వీసెస్ ని వాడుతున్న పరిస్థితి రాదు పీ త్రి విధానాలు అయితే ఈ పదిహేడు కాలేజీలు కరెక్ట్గా మూడు సంవత్సరాల్లో రెడీగా ఉంటాయి అలా చూసుకున్నా సంవత్సరానికి ప్రతి కాలేజీలో ప్రతి రోజు వేలాది మంది లక్షలాది మందికి ఇమీడియట్ గా స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి వస్తాయి పాయింట్ నెంబర్ ఫైవ్ గత ప్రభుత్వ విధానంలో వెళితే ఇప్పటికి పదిహేడులో ఐదే ఓపెన్ చేశారు అందులో కేవలం ఐదు వందల సీట్లు అందుబాటులోకి వచ్చినాయి ఫ్రీ కోట ఫార్టీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది అంటే ఐదు వందలకు గాను రెండు వందల పదమూడే ఫ్రీ కోటా సీట్లు ఉన్నాయి అదే ప్రస్తుత ప్రభుత్వం పీత్రి విధానం అయితే మూడు సంవత్సరాల్లో ఇదంతా కంప్లీట్ అయిపోయి పదిహేడు వందల సీట్లు అందుబాటులోకి వచ్చి అదనంగా ఈ ఫార్టీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచి ఫ్రీ కోటా సీట్లు మనకి ఎనిమిది వందల యాభై సీట్లు అందుబాటులో కానీ పాయింట్ నెంబర్ సిక్స్ నాకు అర్థమైన విషయం ఏంటంటే ప్రైవేటీకరణ డబ్బులు వసూలు చేస్తున్నారు పేదలకు ఇబ్బంది అంటున్నారు గత గవర్నమెంట్ విధానంలో ఓపీ ఫ్రీ ఇప్పుడు పీ త్రి విధానం కూడా ఓపీ ఫ్రీ డబ్బులు టాపిక్ ఎక్కడ వచ్చింది గత గవర్నమెంట్ లో చూస్తే ఇప్పుడు ఐదు కాలేజీలు కట్టారు ఐదు కాలేజీలకు గాను మనకు రెండు వేల ఐదు వందల బెడ్స్ వచ్చినాయి ఫ్రీ బెడ్స్ అది పీ త్రీ విధానంగా ఫుల్ ఫ్లెజ్ ఇంప్లిమెంట్ అయితే మనకు సుమారు ఎనిమిది వేల ఐదు వందల బెడ్స్ వస్తాయి ఎనిమిది వేల ఐదు వందల బెడ్స్ లో మనకి సెవెంటీ పర్సెంట్ ఫ్రీ థర్టీ పర్సెంట్ పోని పేమెంట్ అన్న అది గవర్నమెంట్ నిర్దేశించిన తక్కువ ప్రైజ్ కి పెడతారు అసలు ఈ టాపిక్ అంతా వదిలేస్తే గత ప్రభుత్వంలో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ లేదు కానీ ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అందరికీ అందుబాటులోకి రానుంది ప్రజలందరికీ ఉపయోగపడేది పాలసీస్ వచ్చినప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికీ ఉపయోగపడేలా చేయాలి తప్ప కన్ఫ్యూజ్ చేసి దీని రాజకీయ లబ్ధి పొందాలని కాదు మెడికల్ కాలేజెస్ విషయంలో చాలా మంది ప్రైవేటైజేషన్ అయిపోయి మోసం జరుగుతుందని ప్రచారం చేస్తున్నారు ఈ విషయం కొంచెం కోపం వస్తుంది ఎందుకంటే గవర్నమెంట్ స్థలంలో గవర్నమెంట్ బిల్డింగ్ లో గవర్నమెంట్ నిర్దేశించిన విధానంలో ఒక నాన్ ప్రాఫిట్ చారిటబుల్ ఆర్గనైజేషన్ కి ఇచ్చి వరల్డ్ క్లాస్ తయారు చేయండి ఎన్ఎంసీ నోస్ ప్రకారం పీజీ సీట్లు యూజీ సీట్లు సూపర్ స్పెషాలిటీకి కావాలి ఫెసిలిటీ క్రియేట్ చేయండి అవసరమైన డాక్టర్లు తీసుకురండి అవసరమైన ఖర్చుని ఆ థర్టీ పర్సెంట్ లో వీళ్ళు భర్తీ చేసుకోండి అని చెప్పే ఉదాహరణ పీ త్రీ నాకు అర్థం ఇది ఇందులో ఎవరికి ఏం నష్టం జరుగుతుంది స్థలం బదిలవుతుందా బిల్డింగ్ బదిలీ అవుతుందా అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇదే పీ త్రీ విధానంలో డిజైనింగ్ కూడా వాళ్లే చేస్తారు ఒక వరల్డ్ క్లాస్ వ్యవస్థ తిరిగి గవర్నమెంట్ చెందుతుంది ఇప్పుడు నేను ఏదో చెప్పారని కాదు మీరే ఆలోచించండి ప్రస్తుతానికి ప్రపంచీకరణ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీ మన ఊరిలో ఉండాలనుకోవాలి అది ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు ఏదైతే పీ త్రీ విధానంలో మీరు ఒక నాన్ ప్రాఫిట్ చారిటబుల్ ఎన్జిఓస్ కి ఇస్తారంటున్నారు ఎలాంటి ఎన్జిఓస్ అవి తిరుపతిలో స్విమ్స్ నడుపుతున్న టీటీడీ లాంటి ఎన్జిఓ పుట్టపతి హాస్పిటల్ నడుపుతున్న పుట్టపతి సాయిబాబా ఎన్జిఓ అదేవిధంగా టాటా మెమోరియల్ నడుపుతున్న టాటా సర్స్ అవసరం అయితే ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా ఎథిక్స్ తో వాళ్ళకి అంటూ సిస్టమాటిక్ గా ఉంటారు కాబట్టి అలాంటి ఆర్గనైజేషన్ కరెక్ట్ గత గవర్నమెంట్ ఈ మెడికల్ కాలేజెస్ ని రిమోట్ ప్లేసెస్ లో కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది అలాంటి చోట సూపర్ స్పెషలిస్టులు రావాలి వీళ్ళు ఏదైతే నిర్ణయించిన శాలరీస్ వాళ్ళు వస్తారా అదే ఈ పీతృ విధానంలో అయితే పూర్తిగా ఈ ఎన్జిఓస్ ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ నడుస్తాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన శాలరీ ఇచ్చుకుని మంచి డాక్టర్లు తీసుకొచ్చే పరిస్థితి వాళ్ళు ఏర్పాటు చేస్తారు స్పెషాలిటీ ట్రైనింగ్ అవుతున్న పిల్లలకి చాలా బెనిఫిట్ అవుతుంది అసలు అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఇప్పుడు దీని మీద ఇంత రచ్చ చేస్తున్నారు కదా అదే వాళ్ళందరికి సూటి ప్రశ్న మీరు అదే తిరుపతిలో ఉన్నట్టు అయితే మీరు కి వెళ్తారా నార్మల్ గవర్నమెంట్ హాస్పిటల్ మంగళగిరి దగ్గర ఎవరికైనా ఇబ్బంది వస్తే ఎవరైనా ఎయిమ్స్ మంగళగిరి వెళ్తారా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకంటే ఈ హాస్పిటల్స్ వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ ఉన్నాయి సూపర్ స్పెషలిస్ట్లు ఉన్నారు ఎక్విప్డ్ ఉంది కదా అదే తరహాలో తీర్చిదిద్దడానికి ఏదైతే ఎన్జిఓ సహాయం తీసుకుంటున్నారో అది ఎందుకు చాలా కరెక్ట్ అనిపిస్తుంది మన పిల్లల కోసం పెరిగే సీట్లలో గాని లేకపోతే పేద ప్రజలకి అందుబాటులో వచ్చే హాస్పిటల్ ఫెసిలిటీ విషయంలో గానీ నాకెందుకు పూర్తి నమ్మకం ప్రభుత్వ హాస్పిటల్స్ మన పేద ప్రజలకి పూర్తి సేవలు అందించలేక ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళ వైద్యం తీసుకుంటే దాని ఖర్చు నిమిత్తం ఆరోగ్య డబ్బు వేయటం జరుగుతుంది అది కరెక్ట్ అయినప్పుడు మన ప్రభుత్వ హాస్పిటల్ వరల్డ్ క్లాస్ హాస్పిటల్ గా మార్చే విధంగా ఈ పీ త్రీ డిజైన్ చేసినప్పుడు దీన్ని డెఫినెట్ గా మనం అందరం సపోర్ట్ చేయాలి వారిని కనుక పిన్ పాయింట్ చేసి అసలు ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్ళకుండా అపోహలతో మిస్అండర్స్టాండింగ్ తో తప్పుడు ఇన్ఫర్మేషన్ తో కన్ఫ్యూజ్ జనాన్ని కన్ఫ్యూజ్ చేసినట్లయితే మీరు వీళ్ళందరినీ కూడా అవమానించు